Friends, welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నాను ఫ్రెండ్స్? అయితే చాలా బాగున్నాను. దేవుడి దగ్గర మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకు అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో ఈ రోజు మార్నింగ్ రొటీన్ లాగా అనమాట. పాపకి స్కూల్ ఉంది కదా, సో అందుకని చెప్పేసి బ్రేక్ఫాస్ట్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఏంటి అంటే ఇడ్లీ అనమాట. బ్యాక్ కెమెరా పెట్టి అయితే చూపిస్తా, బాగా క్లారిటీగా కనబడుతుంది. ఇడ్లీకి అయితే పెట్టాను అనమాట. మా ఆయన్ని అడిగాను నిన్న దోశ కావాలా ఇడ్లీ కావాలా అంటే, దోశ తిని తిని బోరు కొడుతుంది, ఇడ్లీ పెట్టాను అన్నాడు అనమాట. అందుకని చెప్పేసి ఇడ్లీకి అయితే పెట్టాను. సిమ్లో పెట్టాను చూడండి. ఇంకా ఇందులో కాంబినేషన్ అయితే వచ్చేసి పల్లీల చట్నీ చేశాను అనమాట. సాంబారు చేద్దాం అనుకున్నా, బట్ మా ఆయన వద్దన్నాడు అనమాట. మొన్ననే పప్పు బోరు గోరు వస్తుంది సాంబార్ అంటే అని చెప్పాడు. అందుకే పల్లీల చట్నీ చేస్తా. పాప కూడా బాగా తింటుంది ఈ చట్నీ అయితే ఇడ్లీలోకి. ఇంకా పాపకైతే స్నానం అయితే చేపియాలండి. ఇదైతే సిమ్లో పెట్టేసి స్నానం చేపించేస్తానంటే సరిపోతుంది. అవుతూ ఉంటుంది, టైం అయిపోతూ ఉంది. నైట్ రైస్ ఏమో కొంచెం ఉంది, సామాన్లన్నీ క్లీన్ చేసేయాలి. స్నానానికి నీళ్ళు అయితే పెట్టాను అనమాట. బాగా జిబ్బు ఫెయిల్ అయినట్టుంది. Welcome back to our channel Siddika vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అదే విధంగా మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాం. ఎవరైనా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ అయితే క్లిక్ చేయండి. నేను వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఈ వీడియోకి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు మోర్ మోర్ వీడియో చేయాలని ఇంట్రెస్ట్ అయితే వస్తుందండి. సో ఇంకా ఇదైతే ఇంకా ఫెస్టివల్ అయిపోయింది మరుసటి రోజు అనమాట. ఇదైతే వ్లాగు. సో ఇంకా రంజాన్ అయితే అయిపోయిందండి. వన్ మంత్ అంతా నాన్ వెజ్ ఎక్కువ అనమాట. అసలు ఇంకా నాన్ వెజ్ పైన నాకు తిని తిని బోర్ కొట్టేసింది. అసలు నాన్ వెజ్ వన్ మంత్ ఇంకా టూ మంత్స్ అన్నా కనీసం నాన్ వెజ్ తినుకోకుండా ఉండాలని అనుకుంటూ ఉన్నాను అనమాట. అందుకని చెప్పేసి ఇప్పుడు లంచ్కి అయితే ఇంకా నేను వంటలు ఏమంటారు, ఇది సొరకాయ అంటామన్నమాట. ఇంకా ఇది వచ్చి బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. ఇది పులిహోర చేస్తున్నానండి. మసాలా అస్సలు తినబో అసలు బోర్ కొట్టేస్తుంది నాకు. మసాలాలు తిని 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 ఆసరికి అయిపోయింది అనమాట. ఇంకా ఏమంటారు, ఇంకా చికెను మటన్ అన్న విరక్తిగా వస్తుంది, అంత యాసిడ్గా ఉందన్నమాట చికెన్ మటన్ అంటే. ఇంకా రైస్ అయితే చెయ్యాలి.
ఇవి ఎండల కాలంలో సొరకాయ ఎక్కువ తీసుకోవాలన్నమాట వెజిటేబుల్స్లలో నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే ఇందులో వాటర్ క్వాంటిటీ ఎక్కువ ఉంటుందన్నమాట. సో అందుకు ఎక్కువ వీక్లీ టూ టైమ్స్ తిన్నా మంచిదే మరి. ఇంకా ఇది కూడా ఫ్రై అయితే అయిపోయింది. ఇందులో అయితే వచ్చేసి ఇంకా పప్పల పొడి అయితే వేయాలన్నమాట. బెండకాయ ఫ్రై అయితే చేస్తున్నా. సొబ్బి నిచ్చగ క్లియరే. వాటర్ అయితే యాడ్ చేసేయాలి. మగ్గితే కొద్దిసేపు బాగుంటుంది అనమాట, తిరువాతలో టేస్ట్గా ఉంటుంది వంట ఏదైనా. మా వాడు చూడండి ఎట్లా పెట్టినాడు. హాయ్ చెప్పరా, ఘనకార్యం చేసింది నేనేం చెప్పు అని చూడండి. రకలే. ఫైనల్గా అయితే బెండకాయ ఫ్రై అయితే అయిపోయిందండి. బెండకాయ ఫ్రై అయితే అయిపోయింది అనమాట. ఇంకా ఇంకా ఇవైతే పులగూర తెంపాలి. రైస్ కూడా కడిగేసి అయితే పెట్టాను. మళ్ళీ మధ్యలో నాకు ఇలా ఎక్స్ట్రా వర్క్స్ ఉంటాయన్నమాట. ఎవరైనా ఇయర్ రింగ్స్, రబ్బర్ బ్యాండ్స్ అలా వచ్చారంటే మళ్ళీ మా వాడు అన్నీ తీయడం కూడా జరుగుతుంది. తీసి అన్నీ గంపలో వేస్తున్నాడు చూడు. వే నాన్న దాంతో వేమో పిరామి తీసుకునేవా? ఏ తీసుకునేవు? ఏ కావాలా?
Blue colour.
బ్లూనా? సో ఈ పాప అయితే ఇవైతే తీసుకుందనమాట. ఓన్లీ టెన్ రూపీస్ ఇవి.
ఇది ఈ ఆడుకో అవన్నీ దాన్ని పోయి ఈ కొండు పోయినట్టు
ఉట్టిది ఇమ్మా,
ఇదే
ఏం లేనిది.
ఇవన్నీ కార్డులు.
అయితే ఇదైతే ఓ అన్ని కింద పడింది. ఇది అయితే తీసుకుంటా ఉందన్నమాట పాప ఇయర్ రింగ్స్ చూడండి. ఇదిగో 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 ఇదిగో. అచ్చా నహివా దాలే జల్దీ రా, తొందరవేమే, తొందరవే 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 తొందరవే. పుట్టి కవర్లు ఉన్నాయి వాడికి. తొందర వేసే తొందర వేసే తొందర వేసే వేసే వేసే.
అయ్యో అయ్యో.
ఇచ్చినా నా కమ్మలు నేను నీకు?
ఆ, ఆ, ఒక కలర్ వేరే.
బ్లూనే కదా ఇచ్చింది రెండు.
ఆహా, ఇది ఇది బ్లూ, అది వేరే కలర్.
గ్రీన్లో ఇది బ్లూ లాగానే కనపడింది. ఫైనల్గా అయితే ఆ పాప ఒక జత ఇయర్ రింగ్స్ తీసుకుపోయి. పడుకో పడుకో, సోజా సోజా, कौन उठा लेती थी ये? क्या कहता थे काम नहीं घर में मिंजे. సో ఇడ్లీ उठा लेना, रो नको रो नको रोको मारेंगे. సో ఇడ్లీ కూడా అయితే ఏ వీడియో నికాల్తే రో నక్కో. బ్యాళ్ళు అయితే నానబెట్టేసాను అనమాట ఇడ్లీకి అనమాట. మా ఆయన అడిగాను దోశనా ఇడ్లీ ఏం కావాలి అంటే ఇడ్లీ కావాలన్నాడు. అయితే మా పాప అయితే స్కూల్ నుంచి అయితే వచ్చేసిందండి. వాటర్ అయితే కొంచెమే కొంచెం తాగుతూ ఉందంట. ఫుల్ కోపం వస్తూ ఉంది నాకు. సమ్మర్ కదా బాగా తాగాలి. ఇంకా వెళ్ళిపోతుంది అనమాట, ఎసురు పడేస్తుంది. ఇంకా అయిపోయిందిరే పంచాయతీ, స్కూల్ పంచాయతీ అని చెప్పేసి. రోజు ఒక ఖర్చు మాపుకొని వస్తుందండి, ఎంత బాగా ఉతికి పంపించినా కూడా. హ్యాండ్ వాష్ సబిహా బాత్రూంలో పోయి పోమా హాదు దోలేజా బంద్ జాకో.
నేను నేను ఊరు వచ్చినా.
ఊరు పోయేసినేనా? మా పాప చూడండి నేను చెప్తాందో, హ్యాండ్ వాష్ చేసుకోపో అంటే నేనేమన్నా ఊరు పోసినానా అంటుంది. పడతా పడతా ఓ రకలే ఓ డబ్బా రకలే పుడ్ జాతా రే లేకలేజా. చూడు వేస్ట్లో number one waste fellow. Cap का रखिए बाटिल से बाटिल का कैप है, बाटिल का कैप है.